నేటి నుంచి ఎమ్మెల్సీ నామినేషన్లట. ఒక గ్రాడ్యుయేట్, 2 టీచర్ స్థానాలకు 10వ తేదీ వరకు ఛాన్స్, వచ్చే నెల 3న ఫలితాలు. మొత్తం మీద రాష్ట్రంలో నల్గొండ, ఖమ్మం, వరంగల్ టీచర్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి ఇక్కడ నోటిఫికేషన్ వస్తుంది. అట్లాగే మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ 4 జిల్లాలకు పట్టభద్రుల ఎమ్మెల్సీ, అట్లాగే టీచర్ ఎమ్మెల్సీ 2 స్థానాలు, ఇక్కడ ఒక స్థానం, 3 స్థానాలకు ఈ రోజు నుంచి నామినేషన్స్ తీసుకుంటారట. 10 వరకు మాత్రమే, ఈ నెల 10 వరకే నామినేషన్స్ వేసే ఛాన్స్ ఉంది. మార్చిలో 3 తారీఖు ఫలితాలు వస్తాయి. ఎవరు గెలుస్తారనేటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. నల్గొండకు సంబంధించి ఇక్కడ బాగా క్యాంపెయినింగ్ నడుస్తుంది. టీచర్ ఉపాధ్యాయులను అందరూ కలుస్తున్నారు. మొత్తం మీద టీచర్ నల్గొండ, వరంగల్, అట్లాగే ఖమ్మం టీచర్లారా మీరు మంచి అభ్యర్థిని ఎన్నుకోండి. కులాలు వద్దు, మతాలు వద్దు. కులాన్ని చూసి ఓటేయకండి, మతాలను చూసి ఓటేయకండి, లేకపోతే డబ్బులు చూసి ఓటేయకండి. టీచర్లు అంటే ఉపాధ్యాయులు విద్యార్థులను తయారు చేసే యంత్రాలు, ఉపాధ్యాయులు విద్యార్థులను తీర్చిదిద్దేటువంటి గురువులు, ప్రపంచాన్ని సైతం మొక్కేటువంటి ఉపాధ్యాయులు. రాష్ట్రపతి అయినా తన ఉపాధ్యాయునికి దండం పెట్టాల్సిందే. అట్లాంటి ఉపాధ్యాయులు మీరు ప్రపంచాన్ని, దేశ భవిష్యత్తును మార్చేటువంటి ఆ సిస్టమ్ మీ చేతిలో ఉంది. అట్లాంటి వారు మీరు మంచి ఉపాధ్యాయుని, మంచి ఎమ్మెల్సీ అభ్యర్థిని ఎన్నుకోవాలి. మీరు కులానికి, మతానికి, డబ్బులకు పోకుండా మీకోసం, మీ టీచర్ల హక్కుల కోసం ఎవరైతే నిక్కచ్చిగా, సాదాగా, సీదాగా ఉండి ఎవరైతే పోరాడతారో వాళ్ళకే ఓటేయండి. డబ్బులు, కులాలు, మతాలు ఇవన్నీ కూడా ఈ టీచర్లు పక్కకు పెడతారని నేను అనుకుంటున్నా.